Guys, Thanuja already emotional person అని చెప్పేసి మనకు అందరికీ తెలిసిన విషయమే. సో తన క్లారిటీతోటే ఉంటుంది కానీ but same time real time situation వచ్చేసరికి తన ముందు వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్, తనకి ఇంపార్టెన్స్ ఇవ్వకుంటే వేరే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తే తనకు అస్సలు నచ్చదు, సహించలేదు, అది బ్రేక్ చేస్తానని ట్రై చేస్తుంది, అక్కడ ఇరిటేట్ అయిపోతుంది, ఇంకో టాపిక్కి రేజ్ అవుతుంది. సో దానివల్ల ఇంకో ఇష్యూ రేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ విషయం కళ్యాణ్ విషయంలోనే కాదు, ఈవెన్ ఇమాన్యుయల్ కూడా తనుజ ముంగట వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తే తనుజకి నచ్చదు, ఈవెన్ ఇమాన్యుయల్ జస్ట్ ఫ్రెండే అయినా కానీ. సో కళ్యాణ్ విషయంలో కూడా అంతే. సో బేసిక్గా తనుజకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తనకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే తనకు నచ్చదు. అండ్ సేమ్ టైం ఆ ఎమోషనల్ బాండ్ చూపెట్టకపోతే డెఫినెట్గా ఆమెకి ఇంపార్టెన్స్ ఇవ్వరనేది చూ- తెలుస్తుంది. అండ్ తను ఆల్రెడీ ఎమోషనల్ పర్సన్ కాబట్టి ఎప్పుడైనా కొంచెం సపోర్ట్ చేస్తే కనుక డెఫినెట్గా నెక్స్ట్ సపోర్ట్ మళ్ళీ తనుజ దగ్గర నుంచి ఆపోజిట్ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చేసిన ఆమె చేసినా చేయకుండా తను సపోర్ట్ చేస్తుంది. ఈ విషయం ఆల్రెడీ కెప్టెన్సీ దాంట్లో మనము క్లియర్గా చూస్తాం. సో తనుజకి అయితే క్లారిటీ ఉంది. అండ్ నాగార్జున గారు మరోసారి హింట్ ఇచ్చారు. సో ఎంతవరకు ఎక్స్ప్లోర్ కావాలి, ఎంతవరకు ఎలా మాట్లాడాలి అనేది క్లియర్గా చూపించారు, తనుజకు అర్థమవుతుంది. సో గైస్, మీరేమంటారు? తనుజ చేంజ్ అవుతుందా తన బిహేవియర్లో? కమెంట్ చేయండి.